లేదు. గెలిచారు, ప్రభుత్వం చేపడుతున్నారు, సంతోషం. కానీ వారి గెలుపు అంతగా గొప్పగా మెచ్చేసుకునే గెలుపు అయితే నా దృష్టిలో కాదు. క్రైస్తవ సమాజమా గమనించండి, అధికారం చేపట్టడానికి వీరు ముందున్నారు, వారు ముందు లేరు. దీనిని ఓటమని నేను అనుకోను. ఎందుకు ఈ మాటను గంటాపదంగా నేను చెబుతున్నానంటే, ఒక్కసారి రిజల్ట్ చూద్దామండి, పర్సంటేజ్ చూద్దాం. టీడీపీ, జనసేన, బీజేపీ యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఆరు శాతం ఓట్లు వచ్చాయి. వైఎస్ఆర్సీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు పర్సంటేజ్ వచ్చింది కదా, ఓట్ల శాతం ఇది. ఇప్పుడు ఒక నియోజకవర్గం ఉంది. ఒక నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ తరపున ఒకరు నిలబడ్డారు, వైఎస్ఆర్సీపీ తరపున ఒకరు నిలబడ్డారు. మీరు గమనించండి, ఈ యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఆరు శాతాన్ని మనం ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా విడగొడితే తెలుగుదేశం పార్టీ ముప్పై శాతం అనుకుందాం. వారు ఒక్కరిగా నిలబడితే తెలుగుదేశం పార్టీ అప్పటి నుంచే ఉంది కనుక, అంతకుముందు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కనుక, గతంలో ఓడిపోయిన పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉంది కనుక ముప్పై శాతం ఇద్దాం. అలాగే జనసేన పార్టీ ఈ రాష్ట్రంలో పదేళ్లుగా వారు గెలవాలని ఆశిస్తున్నారు కనుక వారికి పద్దెనిమిది శాతం కేటాయిద్దాం. దీనిని డివైడ్ చేశాను అంతే. అలాగే బీజేపీ ఈ ఆంధ్రప్రదేశ్లో అసలు ఏ మూలన బీజేపీ పార్టీ కనపడదు, కానీ ఇప్పుడు కనబడుతుంది. వారికి ఎనిమిది శాతం ఇచ్చాను. ఇది నేను విభజించాను. ప్రస్తుతం ఎన్నికల కమిషన్ వారు ఇచ్చిన రిజల్ట్ పర్సంటేజ్ ఓట్ల శాతాన్ని లెక్కిస్తే ఈ యాభై ఆరు పాయింట్ తొమ్మిది ఆరు శాతాన్ని ఈ ముగ్గురికి నేను ఇలా కేటాయించాను. ఇది నేను కేటాయించింది సుమా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు ఏడు శాతం ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ తరపున ఒక్కరు నిలబడ్డారు, ఈ ముగ్గురు తరపున ఒక్కరు నిలబడ్డారు. విడివిడిగా వీరు నిలబడితే తెలుగుదేశానికి ముప్పై శాతం వస్తాయి, వైఎస్ఆర్సీపీ పార్టీకి ముప్పై తొమ్మిది శాతం వస్తాయి ఒక నియోజకవర్గంలో. జనసేన పార్టీ ఒక్కరిగా నిలబడితే వాళ్ళు కూటమిగా నిలబడ్డారు కాబట్టి గెలిచారు, లేకపోతే వీరు గల్లంతే కదా. జనసేన పార్టీ పద్దెనిమిది శాతం, ఒక్కడికి పద్దెనిమిది శాతం వస్తే వైఎస్ఆర్సీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ మూడు శాతం వద్దును. బీజేపీ ఒక్కరిగా నిలబడితే ఎనిమిది శాతం వస్తుంది. వైఎస్ఆర్సీపీ ఒక్కడిగా నిలబడ్డారు కనుక వారికి ఓట్ బ్యాంక్ ఉంది కదా. ఇప్పుడు చెప్పండి, వీళ్ళు ఒక్కొక్కరిగా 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 నిలబడితే ఈ వైఎస్ఆర్సీపీ ముందు వీరు ఏమైనా నిలబడగలరా? నిలబడలేరు, నిలబడలేరు. వీరు ముగ్గురు కలిసి వచ్చారు కనుక గెలిచారు. ముగ్గురు కలిస్తే ఇంత ఓట్ బ్యాంకు, ఒక్కరు నిలబడితే ఇంత ఓట్ బ్యాంకు. దీనిని బట్టి మీరు చెప్పండి, వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచిందా ఓడిపోయిందా? అందుకే అన్నాను, జగన్ ఓటమి కూటమి గెలుపా మీరే ఆలోచించండి. క్రైస్తవ్యమా? ఒకవేళ మీరు వైఎస్ఆర్సీపీ పార్టీపై అభిమానం పెంచుకుని ఉండుంటే మిమ్మల్ని ఓదార్చడానికి ఈ మాట చెప్తున్నాను. ఇంకా ఎన్నో సంగతులు మీ ముందుకు తీసుకొస్తాను. వైఎస్ఆర్సీపీ నా దృష్టిలో ఓడిపోలేదు, గెలిచింది. అలాగే ఈ కూటమి అధికారం చేపట్టింది అంతే. మరి ప్రతిపక్ష హోదా కూడా లేదు కదండి వైఎస్ఆర్సీపీకి. అసలు ప్రతిపక్షానికి